హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం మన టెర్రస్ గార్డెన్లో చాలా వరకు పూల మొక్కలను కానివ్వండి, వెజిటేబుల్ మొక్కలను కానివ్వండి పెంచుకుంటూ ఉంటాం. సో అలా మనం పెంచుకునే మొక్కల్ని హెల్దీగా చూసుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటాం. కానీ వాటిని హెల్దీగా ఎలా చూసుకోవడం అనేది చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్గా ఉండిపోతుంది. వాళ్ళ వాళ్ళకి తెలిసిన కొన్ని పద్ధతుల్లో వాళ్ళైతే పెంచుకుంటూ ఉంటారు. కానీ బాగా హెల్దీగా చెట్టు నిండా పువ్వులు పుయ్యాలని ఎవ్వరు అనుకోరు చెప్పండి, అందరూ అనుకుంటూ ఉంటారు. అలా మనం చెట్టు నిండా పువ్వులు పుయ్యాలి, అలాగే ఏవైనా కూరగాయలైనా సరే బాగా కాయాలి కాయలు చెట్టుకి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ అలా కాయడానికి మనం ఏం చేయాలి అనే దాని గురించి చాలామంది ఆలోచిస్తూనే ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే నేను ఇవాళ మీకు ఒక మంచి ఫర్టిలైజర్ వీడియోనైతే షేర్ చేస్తున్నానండి. సో ఈ ఫర్టిలైజర్ మీకు చాలా హెల్ప్ అవుతుంది, చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకైతే బాగా పనిచేసింది ఈ ఫర్టిలైజర్ అనేది. దాని రిజల్టే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఆ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మన చెట్టులో పువ్వులు అనేవి ఎలా ఉన్నాయని మీరు ఒకసారి చూడొచ్చు అనమాట. నేను ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూపించే పువ్వులన్నీ కూడా మన టెర్రస్ గార్డెన్లో ఉండే పువ్వులేనండి. ఇక్కడైతే నేను మీకు ఒక చెట్టుకు ఉండే మందార మొక్కలు, మందార పువ్వులను అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, చెట్టు అయితే ఇంత చిన్నది, ఇంతే ఇంత ఉంది, కానీ పువ్వులు చూడండి, దాని నిండా పువ్వులే ఉన్నాయన్నమాట. ఇది తెల్ల మందార చెట్టు. నా దగ్గర ఉండేవి 2 వెరైటీస్ అండి, మీ అందరికీ ఆల్మోస్ట్ తెలుసు. మన వీడియోని రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఇవి వైట్ మందార పువ్వులు, ఇవి ఇటు సైడ్ ఉన్నాయి. ఇవి కూడా చూడండి, చెట్టు నిండా పూసినాయి పువ్వులు. వైట్ మందార చెట్టు కూడా ఇంత ఉంది చెట్టు, కానీ చెట్టు నిండా పువ్వులు ఉన్నాయన్నమాట. దీంట్లో కూడా 5 నుంచి 6 పువ్వులు ప్రతిరోజు ఉంటాయి. సో ఎర్ర మందార పువ్వులు అయితే అస్సలు చెప్పక్కర్లేదన్నమాట. కొమ్మ కొమ్మకి 2-3 పువ్వులు ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. నాకైతే పొద్దున చూడగానే చాలా షాకింగ్ అనిపించింది అనమాట. ప్రతిరోజు సర్ప్రైజ్ చేస్తుంది నన్ను ఈ చెట్టు అయితే, ప్రతి ఒక్క రోజు కూడా. ఈ రోజు ఇన్ని ఉన్నాయా అనుకునేసరికి రేపు ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇవాళ ఇన్ని ఉన్నాయా అనుకుంటే ఇంకా మళ్ళీ మరుసటి రోజుకి ఇంకా ఉంటున్నాయి. సో అలా చాలా అంటే చాలా పువ్వులు పూస్తుందన్నమాట ఈ మందార మొక్క. సో ఇలా గనక మీరు చెట్లు పెంచుకోవాలని అనుకుంటే నేను చెప్పే ఫర్టిలైజర్ని మీరు యూజ్ చేసుకుంటే మీకు చెట్టు నిండా పువ్వులు అనేవి పూస్తాయి. సో అలా ఏ మొక్క అయినా పర్వాలేదు, ఏ చెట్లైనా పర్వాలేదు, మీరు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వవచ్చు అనమాట. సో నేను ఇచ్చిన తర్వాత మీకు ఈ వీడియో పువ్వులు అనేవి వచ్చినాయి. సో వాటిని నేను ఎలా ఇస్తాను, ఏం ఫర్టిలైజర్ అనేది మీకు ఇవాళ వీడియోలో చూపించబోతున్నాను. నేను ఒక 25 డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే పెట్టానండి, ఆవాలతో ఫర్టిలైజర్ అని చెప్పి ఒక వీడియో పెట్టాను అనమాట. సో ఆ ఫర్టిలైజర్ అండి మనకి బాగా యూజ్ అయ్యిందనమాట. సో ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇది ఫర్టిలైజర్ అనమాట.
నేను ఆవాల్ని నానబెట్టి వాటిని రుబ్బి ఒక లీటర్ అంటే ఒక చిన్న బౌల్లో ఒక బౌల్ నిండా ఆవాలు తీసుకొని వాటిని 24 అవర్స్ నానబెట్టి తర్వాత రుబ్బి వాటిని అయితే నేను 20 డేస్ ఎండలో పెట్టిన తర్వాత మనకి ఈ ఫర్టిలైజర్ అనేది రెడీ అయిందండి. ఒక క్యాప్ వేసి దీన్ని అసలు ఓపెన్ చేయకుండా అలా ఎండలో వదిలేయాలన్నమాట. ఒక 20 to 25 days దాకా ఇలా వదిలేస్తే మనకి ఫర్టిలైజర్ అనేది రెడీ అయింది. సో ఇప్పుడు దీనిని మనం బాగా కలుపుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని 20 లీటర్ నీళ్ళకి 1 లీటర్ ఫర్టిలైజర్ అనేది మిక్స్ చేసుకోవాలన్నమాట. పూల మొక్కలకు కనుక మీరు ఇది ఒక్కసారి ఇచ్చి చూడండి, మీకే తెలుసు దాని రిజల్ట్ ఏంటో అనేది. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ఇది చాలా యూస్ఫుల్ అండి. నేను యూస్ చేశాను కూడా ఆల్రెడీ. యూస్ చేసిన తర్వాతే మీకు సజెస్ట్ చేస్తున్నాను నేను. గార్డెన్లో పూల మొక్కలు పెంచుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని తప్పకుండా చూడాలండి. నేనైతే మన మందార పూల చెట్లను అయితే మీకు చూపించాను కదండి ఇందాకే. అన్ని పువ్వులు నేను ఆ మందార చెట్టు పెట్టి దగ్గర దగ్గరగా 3 ఇయర్స్ అవుతుందండి. అసలు ఎప్పుడు నేను అన్ని పువ్వులు ఒక్కసారిగా చూడలేదన్నమాట ఆ చెట్లో. ఈసారి అన్ని పూలు చూస్తున్నాను నేను. నాకైతే చాలా షాకింగ్గా అనిపించింది కూడా. ఎన్ని ఉన్నాయో అసలు భూమిలో వేసిన చెట్టు కూడా అన్ని ఉంటాయో లేవో తెలియదు, కానీ అందులో మాత్రం అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఇందులోకైతే నేను లీటర్ దాకా, అంటే ఇది నేను ముందే ఆవాలు నానబెట్టి కలుపుకునేటప్పటికి లీటర్న్నర నీళ్లు వేసి పెట్టుకున్నాను అనమాట. అందుకే ఇప్పుడు లీటర్ దాకా వేసుకుంటున్నాను. కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, వేసుకోవచ్చు మీరు. ఒక అర లీటర్ దాకా నేను ఇందులోనే ఉంచేసి ఆ డబ్బాలో ఉంచేస్తున్నాను. అలా మళ్ళీ ఎప్పుడైనా కావాల్సినప్పుడు మనం ఇచ్చుకోవచ్చు అనమాట. నెలకు ఒకసారి మీరు ఇలా ఈ ఫర్టిలైజర్ని అయితే ఇవ్వవచ్చండి మొక్కలకి. ఏ మొక్కలకి, ఎటువంటి పూల మొక్కలకైనా సరే నిర్భయంగా ఇవ్వచ్చు అనమాట. సో ఇలా 20 లీటర్ నీళ్ళకి 1 లీటర్ ఫర్టిలైజర్ని నేను వేసుకున్నాను అనమాట. ఇక స్టార్ట్ చేసేద్దాం వీటిని మొక్కలకి ఇవ్వడానికి. కుదిరినంత వరకు ఉదయాన్నే ఇవ్వడానికి ట్రై చేయండి. నాకైతే కొంచెం లేట్ అయింది, 11 అవుతుంది. బాగా ఎండలు కాస్తున్నాయి. ఎండలో అయితే నేను ఇస్తున్నాను ఫర్టిలైజర్ అనేది. కొన్ని చెట్లకైతే మనకి ఇంటి ముందు షేడ్స్ అనేది వస్తుందండి. కొన్ని చెట్లకైతే మధ్యాహ్నం తర్వాత వస్తుందన్నమాట. సో అందుకే కొంచెం ఎండగా ఉన్నప్పుడు అవాయిడ్ చేయండి ఇవ్వడానికి, లేకపోతే ఈవినింగ్ ఇవ్వండి, లేకపోతే ఉదయాన్నే ఇవ్వండి. నేను ఈవినింగ్ పోద్దామని అనుకున్నాను, కానీ మా బాబు వచ్చేస్తాడు కదండి స్కూల్ నుంచి. మా బాబు వచ్చిన తర్వాత అయితే నాకు అసలు వీడియో చేయటం కుదరదనమాట. ఏ వీడియోలోకైనా వాడు కనపడాలి, నన్ను చూపించు, నా ఫోటో ఎక్కడుందని అడుగుతూనే ఉంటాడనమాట. వాడికి వీడియోస్ ఫొటోస్ అంటే చాలా ఇష్టం. సో అందుకని ఇక్కడ గులాబీ మొక్కను కూడా కట్ చేసేసాను కదండి, దానికి కూడా నేను ఇస్తున్నాను అనమాట ఫర్టిలైజర్ అనేది. ఇప్పుడు ఇస్తున్నాను కదా, నెక్స్ట్ వచ్చే ఫ్లవరింగ్ అయితే నేను మీకు చూపిస్తాను. మీరు అసలు బిలీవ్ చేయరనమాట, అన్ని ఫ్లవర్స్ వస్తాయి. ఇక్కడ మల్లె మొక్కలకు కూడా ఇస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మల్లెపూల సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మల్లె మొక్కలకు కూడా నేను ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను. అలాగే కరివేపాకు చెట్టుకి, మన దగ్గర ఉండే టెర్రస్ గార్డెన్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకైతే నేను ఈ ఫర్టిలైజర్ని అయితే ఇచ్చేస్తున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను అలా మొక్కలకి మొదట్లో పోసేస్తున్నాను అనమాట. ఆ మట్టిలోకి అయితే ఇంగిపోతాయి, ఆ నీళ్ళన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయి కాబట్టి మొక్కలకి బలాన్ని అనేది అందిస్తుంది అనమాట.
అలాగే మీరు మల్లె చెట్టుని ఎలా కట్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి నేను ఒక వీడియో అయితే చేశానండి. మల్లె చెట్టుని ఎలా కట్ చేసుకోవాలి, మళ్ళీ దాన్ని ఎలా నాటుకోవాలి అనే దాని గురించి ఒక వీడియో అయితే ఉంది. నేను ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే ఈ ఆవపిండి ఫర్టిలైజర్ని మనం ఎలా చేసుకోవాలి అనే దాన్ని కూడా నేను దాన్ని కూడా ఒక వీడియో అయితే ఉంది, డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి. ఒకవేళ ఆ వీడియో చూడని వాళ్ళైతే మళ్ళీ ఒకసారి ఆ వీడియోని అయితే మీరు చూడవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కొమ్మకు చూడండి మల్లె మొగ్గలు గుత్తులు గుత్తులుగా వచ్చాయన్నమాట. సో చాలా అంటే నాకు చాలా సర్ప్రైజింగ్ అనిపించింది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ పువ్వులన్నీ చూసేసరికి. ఉండేది ఒక్క మొక్క అండి, నేను మీకు ఆల్రెడీ తెలుసు కూడా, చాలా వీడియోస్లో అయితే పెట్టాను. ఇక్కడ చూడండి చెట్టు నిండా ఎన్ని పువ్వులు ఉన్నాయో, ప్రతి ఒక్క కొమ్మకి పువ్వులు ఉన్నాయన్నమాట. చెట్టు పెట్టినప్పటి నుంచి నేను ఇందాక చెప్పినట్టు ఫస్ట్ టైం అయితే నాకు ఇన్ని పువ్వులు నేను చూస్తున్నాను అనమాట. ఒకేసారి ఒక్కరోజు ఇన్ని పువ్వులు వస్తున్నాయి చెట్టుకని చెప్పి ఇప్పుడు ఇదే మొదటిసారి నేను చూడటం అనమాట. ఇక్కడ చూస్తున్నారు ఒక్కొక్క పువ్వు కూడా చూడండి ఎంత పెద్ద పెద్దగా చాలా హెల్తీగా కూడా ఉన్నాయన్నమాట పువ్వులు. కలర్ కానీ సైజు కానీ అసలు ఏ మాత్రం తగ్గకుండా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఆ పువ్వులన్నీ. ఇన్ని పువ్వులు మా దేవుడికైతే ఇవాల్టి పూజకి చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. నేను కొద్దిగా కోసుకొని పెట్టుకొని ఇంకా కొద్దిగా మా కింద ఫ్లాట్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం, ఎవరికైనా సరే ఎవరికి ప్రాప్తం ఉంటే వాళ్ళకి దొరుకుతాయి. ఎవరైనా ఒకసారి పైకి వచ్చారంటే ఎవరికైనా ఇస్తాను, లేకపోతే మనకి ఇంట్లో పూజకైతే నేను ఇవే వాడుకుంటాను అనమాట. సో నాకు పూజకు కావాల్సిన పువ్వులు ఉంటాయి. అలాగే పూల మొక్కల్ని చూడగానే అందులో ఒక పువ్వు ఏదైనా ఏ పువ్వు అయినా సరే ఉదయాన్నే లేవగానే ఫస్ట్ నేను చూసేది పూల మొక్కలనండి. ఉదయం 5 గంటలకు లేస్తాను. లేచేటప్పటికి బయటకు వెళ్తే చూసేది ఫస్ట్ ముందుగా చూసేది పూల మొక్కలు. ఏ పువ్వు పూస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటాను అన్నమాట. అలా ప్రతిరోజు కూడా ఏ రోజుకి ఆ రోజుకైతే కొత్తగా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఒక మొక్కని చూసి అందులో వచ్చిన పువ్వును చూసారంటే మీకు మనసు అనేది అంత ప్రశాంతంగా, మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుందన్నమాట. పూల మొక్కల్ని పెంచుకోవడం అనేది కూడా ఒక మెడిటేషన్ లాంటిదండి. వాటిని మనం ఎంత శ్రద్ధగా చూసుకొని ఎంత శ్రద్ధగా వాటిని పెంచుకుంటామో అంతే మనకి రిలాక్సింగ్ అనేది ఆ మొక్కలు అనేవి మాకు ఇస్తాయండి. అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా మనం పూల మొక్కల్ని పెంచుకోవడానికి కూడా చాలా విధానాలు ఉన్నాయండి. మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఉండే దాంట్లోనే పూల మొక్కల్ని ఎలా పెంచుకోవచ్చు. అలాగే కొంతమంది అయితే కార్డ్బోర్డ్లో వాటిలో కూడా పెంచుకుంటూ ఉంటారన్నమాట. నేనైతే అప్పుడప్పుడు యూట్యూబ్లో వీడియోస్ అవి చూస్తూ ఉంటాను కదా, నాకు తెలిసినంత వరకు చాలామంది కార్డ్బోర్డ్స్లో వాటిలో కూడా వేస్తూ మొక్కల్ని అయితే పెంచుకుంటూ ఉంటారు. అలాగే మనకి పూల మొక్కల్ని పెంచుకోవడం అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉండాలండి. మనం ఇంట్రెస్ట్గా కనుక వాటిని చేసుకున్నామంటే అవి కూడా మనకి చాలా హ్యాపీనెస్ అనేది ఇస్తాయి అన్నమాట. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి ఇలాంటివి మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు మీ ఇంట్లో మొక్కలకి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నారు, అలాగే మీకు టెర్రస్ గార్డెన్ అంటే ఎంతమందికి ఇంట్రెస్ట్ అనేది నాకు కింద కామెంట్లో తెలియజేయండి. నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ అవి కూడా మీకు నచ్చితే వీడియోస్ని తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను చేసిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్గా మీకు వస్తాయన్నమాట. సో చూసారు కదండి, thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.